మనకి అధికారం ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత ఆలోచిస్తే మనము ప్రజలు, ఇంగ్లీష్లో సామెత ఉంది, "Public interest is very small, short." అంటే పబ్లిక్ తొందరగా మర్చిపోతారు, తొందరగా ఆలోచిస్తారు, దానికి వాళ్ళు ఎక్కువ రియాక్ట్ అవుతారు. ఏదో జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసి కూటమి ప్రభుత్వంలో అధికారం పెడితే అదే పరిస్థితి ఇప్పుడు కూడా వీళ్ళకి, కూటమి ప్రభుత్వానికి దాపురిస్తుంది. అంతా తేటతెల్లం అయిపోయింది. 6 నెలల్లోనే వాళ్ళ మాటలంతా భ్రమలని, పూర్తిగా మోసపూరితమని ప్రజలు అన్ని తెలిసిపోయినాయి. ఎక్కడ మనం ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఈ సంవత్సరంలోని ఇంత నెగటివ్ పేరు వస్తుందని ఎక్కడ మనం మన దేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వానికి కూడా రాదు. కానీ మహామహులు 40 ఏళ్ళు అయినా నేను సీఎం అంటాడు, ఒక పక్క కొడుకున్నాడు, నా పెద్దలు ఉన్నారు, మేమే ఏదో చేస్తామనే టైప్లో. కానీ ఇవన్నీ ప్రజల ముందు అంతా పటాపంచలు అయిపోయినాయి, పూర్తిగా తేలిపోయింది. ప్రజల్లో అలజడి స్టార్ట్ అయింది. ప్రజలు ఈ పొద్దు రేపు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు కూడా ఉంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లోనే మనము ప్రతిపక్షంగా మనం కొన్ని మార్గాల్లో స్ట్రాటజిక్గా ముందరకు పోవాలి. అది ఏమంటే మనం ఎన్ని ఎగురుకున్నా పైన రాదు, కానీ మన కార్యకర్తల్లో ఫస్ట్ వాళ్ళలో ఒక స్పందన అనేది, వాళ్ళల్లో ఒక విశ్వాసము అనేది మనం క్రియేట్ చేయాలి. అది పెద్దలు ఇక్కడే మన అధ్యక్షులు కానివ్వండి, పరిశీలకులు కానివ్వండి, మన మాజీ శాసనసభ్యులు అందరూ కూడా ఒక్కటి మీరు కూడా కూర్చొని ఆలోచించండి. ఇంతకుముందు పోల్ సుబ్బారెడ్డి చెప్పాడు, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా ఉండారు అనే పరిస్థితి కూడా మీరు అప్పుడు కూడా ఆలోచించాల. మూస పద్ధతుల్లోనే బాగుంటుంది. మూస పద్ధతుల్లో పోతే మళ్ళా మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. కొంచెం కొత్త తరంగా, కొత్త స్ట్రాటజిక్గా మార్చి వాళ్ళకు కూడా గుర్తింపు కానీ, కష్టపడినోనికి గుర్తింపిస్తే వాడు కూడా వాని మనసు కూడా, అంటే శరీరం ఏం పనిచేస్తుంది, నేను కూడా ఇక్కడ కూర్చుంటా, ఎండకు చెమట్లు పడతా, గుడ్డలు తుడుచుకుంటా ఉంటా, కానీ నా మనసు ఇక్కడ తృప్తిగా ఉండదు. ఒక్కతూరు ఆలోచించండి మీరు కూడా దయచేసి. నేను వరకు బయట వీధిలోనే ఉన్నారు, మాకు ఈడుండాము, పోయినా 4 గంటల ప్రయాణము, మేము ఎంత ఇబ్బంది పడినాము, ఇట్లాంటివన్నీ మేము చెప్పుకోము. కానీ దీన్ని దయచేసి పెద్దలు, పార్టీ పెద్దలు కూడా ఒక్కతూరి మీరు ఆలోచించుకోండి. మేమేదో మార్చింది కొత్తగా మళ్ళా ఏదో 2.0 అంటున్నారు, ఇవి అంటున్నారు, కొత్త అంటే మళ్ళా మూస పద్ధతుల్లోనే వస్తున్నారు. దయచేసి ఒక్కతూరి మీరు కూడా మంచి కార్యకర్తలను, కష్టపడిన వాళ్ళను పక్కన పెట్టుకొని ఏమేమి జరుగుతుంది, ఏమేమి వాళ్ళ ప్లాన్లు అనేది కూడా ఒక్కతూరి దయచేసి ఇది మంచిగా ఆలోచించుకోండి. మంచిగా ఆలోచిస్తే మంచిగానే ఉంటుంది. ఇంకపోతే ఈ